శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిలోని ముస్లిం సోదరులు మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా జెండా చెట్టు సెంటర్ నుండి ట్రంక్ రోడ్డులోని ఐకాన్ ఎన్టీఆర్ సర్కిల్ వరకు భారీగా ర్యాలీతో పాదయాత్ర నిర్వహించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. లౌకిక రాజ్యమైన భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరభావం కలిగి మానవతా విలువలతో జీవించాలని, స్నేహభావంతో ప్రేమ కలిగి ఒకరినొకరు గౌరవించుకుంటూ దేశ గౌరవాన్ని కాపాడాలని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. పై కార్యక్రమంలో కావలి మున్సిపల్ చైర్పర్సన్ రెహ్మత్,
బోధన కూడా ఉండిద్ది. కావలి హిందూ ముస్లిం క్రైస్తవ సోదర సోదరులకు అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొ.
ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
అని చెప్పారు. ఆ రోజు ముస్లింల గుండెల స్థానాన్ని గెలుచుకున్నారు. ఈ రోజు మన ఈ ప్రోగ్రామ్ లో మనతో పాటు పాల్పంచుకోవడానికి ఈ ప్రోగ్రామ్ లో విచ్చేస్తున్నారు గౌరవనీయులు the leader, leader అని చెప్పుకునే అర్హత కలిగిన ఒకే ఒక నాయకుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు.
నారాయణ తక్బీర్! నారాయణ తక్బీర్! నారాయణ విశాల్!
ప్రమాణ
మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముస్లిం మత సృష్టికర్త మహాప్రవక్త ఈ రోజున మనం నడిచే నడక కానించి కట్టుబాట్ల వరకు మనకు చూపించిన ఆచార్య దేవుడు మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా జరుపుకునేటువంటి జరుపుకునే మిలాద్ నబీ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా కావలి నియోజకవర్గంలో ప్రతి ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సర్వమానవత సమృద్ధానికి నిలయమైన భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా కలిసి సోదర భావంతో, మానవతా హృదయంతో, మానవతా విలువలతో మన అందరం కూడా కలిసిమెలిసి జీవిస్తూ ఒక్కొక్కరి మనోభావాలకు అనుగుణంగా ప్రతి మతంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని, ప్రతి మతంలో ఉన్నటువంటి మతాచారాలను గౌరవించుకుంటూ మనిషిని మనిషిగా ప్రేమించుకుంటూ కలిసి మెలిసి జీవిస్తున్న మన భారతీయులు అందరం కూడా ఈ రోజు మిలాద్ నబీ జరుపుకోవాలని మనందరం కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ప్రతి ఒకే ఒక విశ్వాసం, ఎదుటి వ్యక్తిని ప్రేమించడం, పేదవాడిని హక్కున చేర్చుకోవడం, పేదవాడికి అండగా ఉండటం, మానవతా విలువలతో మనం జీవించినాడే అల్లాకైనా క్రీస్తుకైనా ఇతర దేవుళ్ళకైనా మనం ఇచ్చేటువంటి కృతజ్ఞత, ఆ కృతజ్ఞతతో మనం జీవించాలని, అల్లా మీద మన అందరం కూడా విశ్వాసంతో ఉండాలని, వారు ఇచ్చినటువంటి మార్గదర్శనంలో మనం జయింస్తున్నామని, వారు ఇచ్చిన సూచనలోనే మనం బతుకుతున్నామని, ఒక అతీతమైన శక్తిగా అల్లా యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మనకు ఉన్నాయి కాబట్టి మనం ఈరోజు ఆరోగ్యవంతంగా జీవించగలుగుతున్నామని ఆ మత విశ్వాసం మీద మనం అందరం కూడా బతకాలని కూడా కోరుకుంటూ, అటువంటి విశ్వాస మతానికి ప్రతీకైనటువంటి మహమ్మద్ ప్రవక్త గారి పుట్టిన రోజున మళ్ళా మనందరం ఈ విధంగా కలిసి మెలిసి అందరం కూడా జరుపుకుంటున్నందుకు మీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
బాయ్.